J R news Telugu Guntur ప్రతినిధి. గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు పట్టణ డీఎస్పీ రమేష్ పర్యవేక్షణలో east traffic C I A Ashok Kumar నగరంలో ఉన్న ఆటోలకి ట్రాఫిక్ పోలీస్ నెంబర్లు కేటాయించడం జరుగుతుంది. ట్రాఫిక్ పోలీస్ నెంబర్లు లేని ఆటోలు తగిన ఆధారాలు తీసుకొని వచ్చి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ వద్ద నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నారు. గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ నగరంలో తిరుగుతున్న ప్రతి ఆటోకి తప్పనిసరిగా ట్రాఫిక్ నియమ నిబంధనల మేరకి ప్రతి ఆటో డ్రైవర్ యూనిఫామ్ ధరించి ఆ వెహికల్కి సంబంధించిన పేపర్స్ అన్ని ఆటోలో ఉంచుకోవాల్సిందిగా మరియు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో వద్ద తమ ఆటోలకి ట్రాఫిక్ పోలీస్ నెంబర్ లేని ఎడల వాటికి సంబంధించిన డాక్యుమెంట్లు తీసుకొని వచ్చి కొత్త నెంబర్ తీసుకోవాల్సిందిగా తెలిపారు. ఆటోలకి ట్రాఫిక్ పోలీస్ నెంబర్లు, ఆ వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ లేని ఎడల అటువంటి ఆటోల్ని గుర్తించి చట్ట ప్రకారం తగు చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.